దయచేసి ఇలా మాత్రం చేయకండి. ఫ్రెండ్స్, వర్క్ విషయంలో ఫీల్డ్లోకి వెళ్ళేటప్పుడు చాలా చోట్ల చూస్తూ ఉంటాను, ఈ ఎలక్ట్రిసిటీ మీటర్స్ ఉంటాయి కదా, ఈ meter దగ్గర fuse unit అనేది ఉంటుంది. కొన్ని చోట్ల ఏం చేస్తున్నారంటే ఈ fuse unit సపరేట్గా బిగించకుండా meter లోపల పెడుతున్నారు. ఇలా లోపల పెట్టడం వల్ల పొరపాటున ఎప్పుడో fuse పోయిందనుకోండి, ఆ హౌస్ ఓనరు అది తీసి fuse వేసుకునే పరిస్థితి అయితే ఉండదు కదా, భయపడతారు కదా. కాబట్టి ఈ fuse unit అనేది meter లోపల పెట్టకుండా దీనికి సపరేట్గా ఒక ఫోర్ మోడలరో లేకపోతే సిక్స్ మోడలరో లేకపోతే ఎయిట్ మోడలరో వేసి దాని మీద బ్లాంక్ ప్లేట్ వేసి దాని మీద fuse unit అన్నది బిగించుకోవాలి. లేదా పీవీసీ బోర్డు కానీ లేదా చెక్క బోర్డు కానీ meter కోసం మార్కెట్లో అమ్ముతుంటారు, అవి తెచ్చైనా సరే వాటిపైన meter బిగించి దాని కిందన fuse unit Kitkat fuse అన్నది బిగించుకోవాలి. అంతేగాని ఇలా లోపల పెట్టకూడదు. మరి టైం లేకనో లేక బద్దకించో లేకపోతే కొత్త ఎలక్ట్రీషియన్సో ఎవరో నాకు తెలియదు, కానీ ఈ fuse అన్నది లోపల పెట్టేస్తూ ఉన్నారు. దయచేసి ఇలా మాత్రం చేయకండి. ఒకవేళ డిపార్ట్మెంట్ వాళ్ళు మీటర్కు సీల్ కనుక వేయాలనుకోండి, బాక్స్కి సీల్ వేయాలనుకుంటే అప్పుడు కుదరదు కదా. మరి ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే చాలామందికి ఉపయోగపడుతుంది కాబట్టి షేర్ చేయండి. మరి సబ్స్క్రైబ్ కూడా చేసుకోవాలి కదా, వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.